నటుడు కిరణ్ అబ్బవరం తన కొత్త నిర్మాణ సంస్థ ప్రొడక్షన్స్ ద్వారా Thimmarajupalli TV అనే కొత్త సినిమాను ప్రకటించారు. ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ ఇప్పటికే వైరల్గా మారింది. హీరో కిరణ్ అబ్బవరం తాజాగా నిర్మాణ రంగంలోకి ఎంట్రీ ఇచ్చాడు. ప్రొడక్షన్స్ అనే నిర్మాణ సంస్థను స్టార్ట్ చేసిన ఈ హీరో ఈ ప్రొడక్షన్లో నిర్మించబోయే కొత్త సినిమాను ప్రకటించారు. ఈ మేరకు సుమైర స్టూడియోస్తో కలిసి తన కేఏ ప్రొడక్షన్స్పై నిర్మిస్తున్న తాజా చిత్రం Thimmarajupalli TV. ఈ చిత్రంతో సాయి తేజ్, వేదశ్రీ హీరో హీరోయిన్స్గా పరిచయం కాబోతున్నారు. అంతేకాకుండా మునిరాజు దర్శకుడిగా అరంగేట్రం చేస్తున్నారు. ఇలా కొత్త వాళ్లతో స్టార్ట్ అయినా Thimmarajupalli TV మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ను సైతం రిలీజ్ చేశారు మేకర్స్. విలేజ్ బ్యాక్ డ్రాప్లో సాగే పీరియాడిక్ డ్రామాగా రూపొందుతోన్న ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ ప్రస్తుతం వైరల్ అవుతూ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఇక ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ ఈ ఏడాది చివరలో స్టార్ట్ కానుంది. లింక్ చివరగా, కిరణ్ అబ్బవరం కొత్త ప్రయత్నం ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం. Thimmarajupalli TV సినిమా త్వరలోనే షూటింగ్ ప్రారంభం కానుంది.